1,70,00,000 నిధులతో నూతన రోడ్డు శంకుస్థాపన చేసిన Shadnagar ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. ఈ సందర్భంగా వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ ఫరూక్ నగర్ నుంచి నాగులపల్లి పరిధి వరకు నూతన బీటీ రోడ్డు మరియు కాల్వట్టుకు 40 లక్షల నిధులు మంజూరు చేస్తామని, మొత్తం 2,10,00,000 నిధులు మంజూరు అయినాయని అన్నారు. దీనివల్ల ప్రయాణికులకు తప్పనున్న రోడ్డు తిప్పలు అని అన్నారు. శరవేగంగా రోడ్డు పనులు 3 నెలల్లో పూర్తి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. అవసరమైతే మరిన్ని నిధులు మంజూరు చేపించి ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు కష్టాలు రానివ్వకుండా చూస్తామని అన్నారు.
అస్తవ్యస్తంగా ఈ యొక్క రోడ్డు తయారైంది కాబట్టి ఈ యొక్క నాగులపల్లి, ఈదులపల్లి, మామిడిపల్లి, మొదలగూడెం, పోతగూడెం ఇవన్నీ గ్రామాలకు చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ అందరూ రైతులు రోజు షాద్నగర్కి రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా కూరగాయల విషయంలో కానీ, ధాన్యం తీసుకురావడం కానీ, పాలు కానీ వ్యాపారస్తులు రోజు వస్తూ ఉంటారు కాబట్టి చాలా ఇబ్బందికరంగా తయారైన ఈ రోడ్డు మీద కనీసం మెయింటెనెన్స్ చేయలేదు కాబట్టి ఇక్కడ రైతుల యొక్క విజ్ఞప్తి మేరకు ఈ గ్రామాల సర్పంచులు ఈదులపల్లిలో వెళ్ళిపోండి,
మన స్థానిక శాసనసభ్యులు గారు ఈ యొక్క మన బీటీ రోడ్డు
20 మందిని లైన్లో పెట్టుండి. రాజు
Shadnagar to Edulapalli via నాగులపల్లికి BT road యొక్క శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయము. ఈ యొక్క బీటీ రోడ్డు అప్గ్రేడేషన్ కింద 5.5 మీటర్స్ విడ్త్ తోటి 170 ల్యాక్స్కు మనకు ఎంఆర్ఆర్ గ్రాంట్ నుంచి మంజూరు చేయడం జరిగింది. ఈ యొక్క పనిని కాంట్రాక్టర్ గారికి కూడా ఇంట్రెస్ట్ చేయడం జరిగింది. ఈ పనిని అతి త్వరలో మొదలు పెట్టేసి 2 to 3 మంత్స్లో ఈ పనిని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామని మనం చేస్తాం.